మీరు రామాయణంలో సులువైన ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా? అయితే మా haindavudu ఛానల్లో ప్రతి ఆదివారం రాత్రి 7 గంటలకు జరిగే ramayanam live quiz grand సిరీస్లో పాల్గొని అమూల్యమైన అనేక బహుమతులు గెలుచుకోండి. ఈ గ్రాండ్ సిరీస్లో భాగంగా ఈ ఆదివారం అనగా ఆగస్టు 31, 2025 నాడు రాత్రి 7 గంటలకు అరణ్యకాండ మీద live క్విజ్లో పాల్గొని అమూల్యమైన బహుమతులు గెలుచుకోండి. మొదటి స్థానం అలాగే ఇద్దరు లక్కీ విన్నర్స్ కోసం గీతా ప్రెస్ వారి శ్రీమద్ రామాయణ వచనం, రెండవ స్థానం అలాగే ఇంకొక లక్కీ విన్నర్ కోసం గీతా ప్రెస్ వారి శ్రీ రామచరిత మానసం, అంతేకాకుండా ఇంకొక లక్కీ విజేత కోసం శ్రీ సీతారాముల వారి వెండి రూపు. మీరు చేయాల్సింది కేవలం రామాయణం అరణ్యకాండకు సంబంధించిన 18 సులువైన ప్రశ్నలకు సరైన సమాధానం ఏ లేదా బి లేదా సి లేదా డి అని live చాట్లో మెసేజ్ పెట్టడం మాత్రమే. మీ విజయం మీ చేతుల్లో. ఇప్పుడే haindavudu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. గుర్తుంచుకోండి, ఈ ఆదివారం అనగా ఆగస్టు 31, 2025 నాడు రాత్రి 7 గంటలకు ramayanam live quiz grand series కేవలం haindavudu యూట్యూబ్ ఛానల్లో మాత్రమే.